సిద్ధమా మరో పది రోజుల్లో జరగనుంది కురుక్షేత్ర మహాసంగ్రామం జరగబోయే ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను కేవలం ఎంపీలను మాత్రమే ఎన్నుకునేందుకు జరుగుతా ఉన్న ఎన్నికలు కానే కావు ఈ ఎన్నికలు రాబోయే ఐదేళ్ల మీ ఇంటింటి భవిష్యత్ని పథకాల కొనసాగింపును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు ఈ ఎన్నికల్లో జగన్ కు ఓటు వేస్తే పథకాలన్నీ కూడా కొనసాగుతాయి అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు మళ్లీ మోసపోవటమే చంద్రబాబు ఇచ్చిన సామాజిక పెన్షన్లు ఎన్నో తెలుసా ఆయన హయాంలో ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు ఆయన ఇచ్చింది కేవలం ముప్పై తొమ్మిది లక్షలు అది కూడా జన్మభూమి కమిటీలకు లంచాలించుకుంటూ కేవలం అరకొరగా ముప్పై తొమ్మిది లక్షల మందికి ఇస్తే ఈ రోజు అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో అడుగుతా ఉన్నాను మీ బిడ్డ ఎంత మందికి పెన్షన్ ఇస్తా ఉన్నాడో తెలుసా అక్షరాల అరవై ఆరు లక్షల మందికి మీ బిడ్డ పెన్షన్ ఇస్తా ఉన్నాడు ఎక్కడ లంచాలు లేకుండా ఎక్కడా వివక్ష లేకుండా ఎవరి చుట్టూ తిరగాల్సిన పని లేకుండా అది కూడా ఆ పెన్షన్ నేరుగా మీ ఇంటికే వచ్చేట్టుగా అది కూడా ఎవరి చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా అడుగుతా ఉన్నాను ఈ యాభై ఏడు నెలలుగా ఈ కార్యక్రమం జరుగుతా ఉంది ఈ పెన్షన్ నేరుగా నా అవ్వ తాతలకు మీ బిడ్డే పంపుతా ఉన్నాడు మూడు వేల రూపాయలు చేసి వాళ్ళ ఇంటికే చంద్రబాబు నాయుడు గారు పాపిస్తి కళ్ళు ఆ అవ్వ తాతల మీద పడనంత వరకు ఎప్పుడైతే చంద్రబాబు పాపిస్త కళ్ళు ఆ అవ్వ తాతల మీద పడ్డాయో అప్పటి నుంచి ఆ అవ్వ తాతలకు నేరుగా అప్పటిదాకా ఇంటికే అందుతా ఉన్నా పెన్షన్ ఆ మనవళ్ళు ఆ మనవలాల రూపంలో వాలంటీర్లు వచ్చి ఆ అవ్వ తాతలకు మంచి చేసే కాలం ఈ చంద్రబాబు నాయుడు గారు పాపిస్తి కళ్ళు పడేంత వరకు బాగా కొనసాగింది ఎప్పుడైతే చంద్రబాబు కళ్ళు పడ్డాయో అప్పుడు ఈ చంద్రబాబు ఏం చేశాడు తన మనిషి అయిన నిమ్మగడ్డ రమేష్ చేత వాలంటీర్లు ఇంటికి పోకూడదట వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదట అని చెప్పి కేంద్ర ఎన్నికల కమిషన్ కు తానే దగ్గర ఉండి సిఫార్సు చేయించి వాళ్ళతో ఉత్తర్వులు ఇప్పించాడు నా అవ్వా తాతలకు ఇంటికే పెన్షన్ వాలంటీర్లు ఇవ్వకూడదట అని అంతటితో ఆగిపోలేదు ఈ చంద్రబాబు పాపిస్తూ చేస్తలు ఇంకా కడుపు చల్లారకుండా ఈ పెద్ద మనిషి ఏం చేశాడు అవ్వా తాతలు బ్యాంకుల చుట్టూ తిరిగేట్టుగా వాళ్లకు బ్యాంకుల్లో జమ చేయమని చెప్పి చెప్పాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కమిషన్ నుంచి ఆదేశాలు ఇచ్చింది ఇచ్చిన మేరకు ఇవాళ హాతలందరూ కూడా బ్యాంకుల చుట్టూ తిరిగే కార్యక్రమం చేస్తా ఉన్నారు ఆ అవ్వా తాతలు బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఆ అవ్వా తాతలు ఇంతటి ఎండలో క్యూలో నిలబడి ఆ కార్యక్రమాలన్నీ చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని డ్డు తిట్టకుండా తిడతా ఉంటే ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు ఆయన చేసిన దౌర్భాగ్యము పని కూడా ఆయన కనీసం నేను ఈ దౌర్భాగ్యపు పని చేశాను అని కూడా చెప్పుకునే ధైర్యం లేదు ఆ చంద్రబాబు ఆయన దుష్టతే దుష్టయం ఆయన ఎల్లో మీడియా వీళ్ళందరూ కలిసి ఆ నెపాన్ని కూడా మీ బిడ్డ మీద వేస్తా ఉన్నారు అసలు వీళ్ళంతా మనుషులేనా అని చెప్పి అనిపించేంత దారుణమైన రాజకీయాలు చేస్తా ఉన్నారు ఈ రోజు ఇక్కడ అవ్వ తాతలకు పద్నాలుగేళ్ళ వేల ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్క రోజు కూడా ఆ అవ్వ తాతల మీద ప్రేమ చూపించలేదు ఆ అవ్వ తాతలకు పెన్షన్ ఇంటికి పంపించిన పరిస్థితి లేవు చేసింది మీ బిడ్డ అధికారంలోకి వచ్చిన తర్వాత గత యాభై ఏడు నెలలుగా చంద్రబాబు నాయుడు కళ్ళు పడేంత వరకు కూడా ఆ అవ్వ తాతలకు ఈ రోజు పెన్షన్ ఇంటికే అందుతా ఉంది నేను ఇవాళ ప్రతి యాభకు ప్రతి తాతకు చెప్తా ఉన్నా తాత ఒక నెల ఓపిక పట్టండి జూన్ నాలుగో తారీఖు దాకా ఓపిక పట్టండి మళ్ళీ మీ బిడ్డ ప్రమాణ స్వీకారం చేస్తాడు ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి మీకోసం పెడతాను అని చెప్పి చెప్తా ఉన్నా ఈ మధ్య కాలంలో నిన్ననే అనుకుంటా ఈనాడులో ఆయన ఇచ్చిన ప్రకటన చూసాడా ఆ సూపర్ సిక్స్ లో అవ్వ తాతల పెన్షన్లు అప్పుడే ఎత్తేసాడు సూపర్ సిక్స్ లో అవ్వ తాతల పెన్షన్ ఎక్కడైనా కనిపించిందా ఎక్కడైనా కనిపించిందా ఎక్కడైనా అప్పుడే ఎత్తేసాడు చంద్రబాబు రాకమునిపే అప్పుడే అవ్వతాతలు బ్యాంకుల చుట్టూ ఆఫీసుల చుట్టూ ఎడ్డనక వాననక తిరగాల్సిన పరిస్థితులు అప్పుడే వచ్చేసాయి ఇక చంద్రబాబు పాలన పొరపాటును నిజంగా వస్తే చంద్రముఖి మళ్ళీ నిద్రలేస్తుంది ఇది చంద్రబాబు నాయుడు స్వయంగా సంతకం పెట్టి వీళ్ళ ముగ్గురి ఫోటోలతో రెండు వేల పద్నాలుగులో మీ ప్రతి ఇంటికి ముఖ్యమైన హామీలంటూ పంపించి మీ అందరితో ఓట్లు వేయించుకుని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఆయన పరిపాలన చేసి ఆ తర్వాత నేను అడుగుతా ఉన్నా ఇందులో చెప్పిన ఒక్కటంటే ఒక్క హామీ అయినా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ కొని ప్రత్యేక హోదా ఇచ్చాడా అది అమ్మేశాడు ఇలాంటి వ్యక్తులు నమ్ముతామా మా అడుగుతా ఉన్నాను మీ అందరినీ కూడా ఇదే ముగ్గురు మళ్ళీ కలిసేస్తా ఉన్నారు ఏమంటా ఉన్నారు సూపర్ సిక్స్ అంట నమ్ముతారా అక్క ఇంటింటికి బెంజ్ కారట నమ్ముతారా ఇంటింటికి కేజీ బంగారం అంట నమ్ముతారా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా వాలంటీర్లు మళ్ళీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన బడులు మన చదువులు మన పిల్లలు ఇవన్నీ బాగుపడాలన్నా మన హాస్పిటల్లు మన వ్యవసాయము మెరుగుపడాలన్నా ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి ఫ్యాన్ మీద నొక్కి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఒక్కటి కూడా తగ్గేందుకు వీలేదు